డిన్నర్లో కూర అయితే చికెన్ చేసింది ఈరోజు మంగళవారం అని. అలాగే రొట్టెలు చేసింది గరం గరం. అలాగే వైట్ రైస్. మా అమ్మ అయితే తినేస్తున్నది. ఇగో లంచ్ డిన్నర్ అయితే చేసేస్తుంది మా అమ్మ. Good morning, welcome to my channel. This is my 63 challenge video. నేనైతే ఎర్లీ మార్నింగ్ 6:30కి అయితే లేచి 7 గంటల వరకు ఫ్రెష్ అప్ అయి కూర్చున్నా. ఇప్పుడు నేను జిమ్కి అయితే స్టార్ట్ అవుతా. గైస్, నేనైతే జిమ్కి అయితే చేరుకున్నా 7 గంటలకు. ఇక ఈరోజు జిమ్లో అయితే మా సోహెల్ భాయ్ వచ్చిండు ఈరోజు చాలా రోజుల తర్వాత. డైలీ నేను మా తమ్ముడు ఇద్దరం ఉండేవాళ్ళం. ఈరోజైతే సోహెల్ భాయ్ వాళ్ళ తమ్ముడు వచ్చిండు. ఇలా మొత్తానికైతే ఇంకో ఇద్దరు మెంబర్స్ యాడ్ అయ్యారు జిమ్లో. ఈరోజు నా వర్కౌట్ వచ్చేసి బ్యాక్. నేనైతే జిమ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే చేరుకున్నా. చూడండి, మా అమ్మ అయితే ఏం చేస్తుంది. మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఇక ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ తింటేగా చూడండి, నా బ్రేక్ఫాస్ట్లో ఏం తింటానో చూపిస్తాను ఇప్పుడు మీకు. సఫోలా ఓట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇవి ఒక 100 గ్రామ్స్. అలాగే watermelon seeds, chia seeds, pumpkin seeds, ఇవి 5 గ్రామ్, ఇవి 10 గ్రామ్, ఇవి 5 గ్రామ్. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని దానికి ఉడకబెట్టుకొని తినాలి. చాలా హెల్త్కి చాలా మంచిది. దీంతో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, అయితే స్నానం చేసుకొని రెడీ అయిపోయినా, నా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు షాప్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయినా. ఇప్పుడైతే 10:30 అవుతుంది. ఇప్పుడైతే షాప్కు బయలుదేరుతాం. గైస్, అయితే షాప్ బంద్ చేసుకొని ఇంటికైతే చేరుకున్నా. ఇప్పుడు నేనైతే డిన్నర్ అయితే చేస్తా. ఇప్పుడు చూద్దాం డిన్నర్ ఏం చేసిందో. గైస్, డిన్నర్లో ఏం కూరనో చూద్దాం. డిన్నర్లో కూర అయితే చికెన్ చేసింది ఈరోజు మంగళవారం అని. అలాగే రొట్టెలు చేసింది గరం గరం. అలాగే వైట్ రైస్. మా అమ్మ అయితే తినేస్తున్నది. ఇగో లంచ్ డిన్నర్ అయితే చేసేస్తుంది మా అమ్మ. ఇప్పుడు నేను కూడా డిన్నర్ చేస్తా ఇక. గైస్, నాకైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. నేను వాకింగ్ చేయడానికి అయితే మా ఇంటి మీదకి వచ్చేసిన. ఇప్పుడైతే టైం 10 అవుతుంది. ఇప్పుడు చూద్దాం నా వాకింగ్ ఎప్పటిదాకా కంప్లీట్ అవుతుందో. గైస్, నాకైతే వాకింగ్ కంప్లీట్ అయింది, నా వ్లాగ్ బి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం 10:40 అవుతుంది. ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది. I hope you ఈ వీడియో మీకు నచ్చుతుందని. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.